ఎన్నికల ఫలితాలు మంగళవారం వెలువడనుండటంతో కురిచేడు మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు 144వ సెక్షన్ అమలు చేయడంతో పాటు 30 యాక్ట్ అమలు చేయడం జరుగుతుందని త్రిపురాంతకం సిఐ సుబ్బారావు తెలిపారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో పోలీసు కవాతు నిర్వహించి ఆయన మాట్లాడుతూ నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడరాదని, 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఫలితాలు అనంతరం ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి సభలు, ర్యాలీలు, బాణాసంచ కాల్చటం నిషేధమని పేర్కొన్నారు. అనంతరం సమస్యాత్మక గ్రామాలలో సంచరించి హెచ్చరికలు జారీ చేశారు. వీరి వెంట ఎస్ఐ శ్రీకాంత్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ కురిచేడు గ్రామస్తులందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి, రేపు పోలింగ్ మే 13వ తారీఖు జరిగిన తర్వాత ఏవైతే ఓట్లు వేయడం జరిగిందో అవి రేపు కౌంటింగ్ జరుగుతున్నాయి. ఈ రిజల్ట్ ని దృష్టిలో పెట్టుకొని మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు 144 సెక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ 144 సెక్షన్ ఆర్డర్స్ ఉద్దేశం ఏంటి అంటే, ఒకరు లేదా ఇద్దరు మనుషులకు మించి ఎవరు కూడా ఇక్కడ గుంపులు గుంపులుగా గ్యాదర్ అవ్వకూడదు. ఏ ఒక్క విషయానికి సంబంధించి కూడా ఎటువంటి మీటింగ్స్ పెట్టుకోకూడదు. ఒకవేళ ఏదైనా వ్యక్తిగత కుటుంబం సంబంధించి మీటింగ్స్ పెట్టుకోవాలంటే అది ఖచ్చితంగా లోకల్ సంబంధిత డిఎస్పీ గారి దగ్గర నుంచి మీకు ఉత్తర్వులు ఉండాలి. అయితే రేపు పోలింగ్ దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా అట్లాంటి మీటింగ్స్ కూడా పెట్టుకోవడానికి లేదు. అలాగే వ్యాపార సముదాయాలను కూడా రేపు స్వచ్ఛందంగా దయచేసి క్లోజ్ చేసుకొని సహకరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఒక అంగడి వద్ద కానీ, ఒక షాప్ వద్ద కానీ, ఏదైనా ఒక స్వీట్ కొట్టు దగ్గర కానీ, లేదా బట్టల కొట్టు దగ్గర ఏదైనా ఒక నలుగురు గ్యాదర్ అయ్యి.